ఏ మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి.
అరెరే మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి.
శ్రీకాత్యాయని శ్రీలలితాంబిక శ్రీకాత్యాయని శ్రీలలితాంబిక
ఎక్కినాది పల్లకి ఎక్కినాది పల్లకి ఎక్కినాది పల్లకి ఎక్కినాది పల్లకి.
కంచి కామాక్షి మధుర మీనాక్షి బెజవాడ దుర్గమ్మ ఎక్కినాది పల్లకే.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి.
నిండు ముత్తైదువ కంచిపట్టు చీరగట్టి అరెరే నిండు ముత్తైదువ కంచిపట్టు చీరగట్టి
ఎక్కినాది పల్లకి ఎక్కినాది పల్లకి ఎక్కినాది పల్లకి ఎక్కినాది పల్లకి.
అభయ స్వరూపిణి ఆనందదాయని శ్రీ కనక దుర్గమ్మ ఎక్కినాది పల్లకే.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి.
సందర్భంగా ఉగాది ఉత్సవాలు అయిన తదనంతరం ఈరోజు అన్నదాన కార్యక్రమం 25,000 మందికి ఏర్పాటు చేసినటువంటి మిత్రులు తమ్ముడు శ్రీరంగం అంజి. మరి ఒక శ్రీరంగం అంజి కాదు, దాంట్లో ఉన్న సభ్యులందరూ అంజితో సహకరించిన ప్రతి సభ్యుడు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే చాలా నాడు నేడు చూసుకోండి, మొన్న ఏం జరిగింది, ఈరోజు ఏం జరిగింది, ప్రతి వాళ్ళు బేరీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు 2014లో అమ్మవారు మనకు అవకాశం ఇచ్చింది, మళ్ళీ 2025లో మనకు అవకాశం ఇచ్చింది.
ఈ నెల నుంచి జాతర ప్రారంభం, అంటే వచ్చి మార్చిలో జాతర జరుపుకుంటాం. ఈ నెల నుంచి రోజు ఉత్సవాల్లాగే ఉండాలి అమ్మవారి గుడి అనేది నా సంకల్పం. మరి అమ్మవారి దయతో మరి ప్రతిరోజు ఈ ఉత్సవాన్ని తరిపించేలాగా ఈ గుడి దినదిన అభివృద్ధి చెందాలని చెప్పి భక్తులు సహకారాన్ని అందించాలని చెప్పి నేను కూడా కోరుతా ఉన్నా. అమ్మ దయ ఉంటే అన్ని దయ్యే ఉన్నట్టే. అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు మనం స్పెషల్గా అడగక్కర్లేదు, అన్నీ ఆవిడ ఇస్తుంది. అని ఇచ్చింది కూడా. ఈ గ్రామంలో జాతర జరగకముందు ఏంటి, జరిగిన తర్వాత ఏంటి కూడా మీరు ఒకసారి ఆలోచించండి. వ్యాపారం రీత్యా లేకపోతే ఆరోగ్య రీత్యా కరోనా సమయంలో ఎన్నో ప్రాంతాల్లో ఎన్నో వేల మంది పోయినప్పుడు కూడా చాలా తక్కువ మంది, చాలామంది అన్న ప్రపంచం అంతా వచ్చింది, మనకు కూడా వచ్చింది. అయినప్పుడు కూడా ఆవిడ దయతో మనంతా బతుకున్నామని నేను భావిస్తూ ఉన్నా. కాబట్టి అన్నీ కూడా అమ్మవారి దేవుడు ఉంటే అన్నీ ఉంటాయి, దేవుడు లేదు అనుకున్నవాడికి మనం ఏం చెప్పలేం. కానీ ఈ జాతర కార్యక్రమాలు వచ్చే సంవత్సరం మార్చి నెలలో జరుగుతుంది. ఈ రోజు నుంచి జాతర ముహూర్తం పెట్టారు. మరి ఘనాపాటి గారు వచ్చి ముహూర్తం పెట్టడం జరిగింది. వచ్చే సంవత్సరానికి ఆడపడుచులందరూ ఎక్కడున్నా ఇతర దేశాల్లో ఉన్న మరి తాడేపల్లిగూడెం రావడానికి అందరూ సంసిద్ధి ఇప్పటి నుంచి రావాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే అందరూ అన్ని అక్క చెల్లెళ్ళు ఆడపడుచులు అందరూ పాల్గొని ఈ జాతరని గతంలో కంటే వైభవంగా చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలంటే మంచి టీం ఉండాలి. ఉత్సవ కమిటీ అయినా ఏ కమిటీ అయినా అంజిబాబు లాస్ట్ టైం ఎలా చేశాడో ఇప్పుడు కూడా ఆయన మిత్రులు వాళ్ళందరూ సహకారంతో దీన్ని చాలా ముందుకు తీసుకెళ్తున్నందుకు సంతోషం. ఇదే విధంగా గుడిని చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ మరి దీన్ని ఉత్సవానికి మరి వచ్చి జాతరకి ఇంకా వైభవంగా తయారు చేసుకునే విధంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు దీనికి హాజరైనటువంటి మా అన్నయ్య తాతాజీ గారికి, శ్రీరంగ వంజి గారికి, అదేవిధంగా ఇక్కడ పెద్దలందరికీ జగన్నాథరాజు గారికి, కృష్ణవేణి గారికి, ఇంకా నాతో వచ్చిన కూటమి నాయకులందరికీ, అధికారులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. అందరూ సహకరించండి. ఈ వచ్చి జాతరని మరి ఒక పండగ వాతావరణం అంత ప్రతి ఇంట్లోనూ పండగ ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
షడ్రూపేతంగా మరి ఎంతో వైభవంగా ఈ కార్యక్రమాన్ని మరి నిర్వర్తిస్తున్న మా అల్లుడు శ్రీరంగం అంజిబాబు గారు, వారి మిత్రబృందం జగన్నాథరాజు గారు, అలాగే నీలం సురేషు, జయప్రకాషు, ధనబాబు, కళ్యాణం రామచంద్రరావు గారు, ఆ రాంపండు, మల్లేశ్వరరావు, మల్లిక్, అలాగే ఇక్కడికి విచ్చేసిన మన పద్మనాభుని మురళి గారు, గంధం సతీష్ గారు, అలాగే మారం గిరీష్ గారు, వాడపల్లి సుబ్బరాజు గారు, సుభద్ర గారు, అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈవేళ ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవపేతంగా నిర్వర్తించిన ఈ ఏదైతే బలుసులమ్మ వారి కమిటీ ఉందో ఆలయ కమిటీ, ఆలయ కమిటీకి నేతృత్వం వహిస్తున్న మరి శ్రీరంగం అంజిబాబు గారు, వారి మిత్ర బృందం అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆ అమ్మవారి ఆశీస్సులతోటి తాడేపల్లిగూడెం నియోజకవర్గం, తాడేపల్లిగూడెం పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో విరసిల్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై బలుసులమ్మ తల్లి, జై శ్రీరామ్. మరి ఈరోజు మొన్న జరిగిన ఉగాది ఉత్సవాలు మన గ్రామ దేవతైన బలుసులమ్మ గుడిలో ఎంతో అంగరంగ వైభవంగా మరి నిత్యం పూజా కార్యక్రమంతో వివిధ హోమాలు, పూజలు, మరి ఎన్నో కార్యక్రమాలు ఘనంగా చేయడం జరిగింది. మరి ఈరోజు వేలాది మందికి అన్న సమారాధన చేస్తున్నారు. మరి దీని కార్యక్రమం ఇచ్చేసిన మన స్థానిక శాసనసభ్యులు, పెద్దలు, మరి గవర్నమెంట్ విప్ అయిన బొలిశెట్టి శ్రీనివాస్ గారు సోదరుడికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మరి సత్యనారాయణ, మరి తెలుగుదేశం పట్టణ అధ్యక్షుడు రాంపండు, మరి ముఖ్యంగా మన ఈ కమిటీ, ఈ ఉత్సవ కమిటీ నాయకుడైన అంజిబాబు సోదరి మనకి అందరికీ కూడా కూటమి సభ్యులందరికీ పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు చెప్తూ భక్తులందరికీ నా ఉదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మన గ్రామ దేవత బలుసులమ్మ తల్లి మరి ఎంతో గొప్ప పవిత్రమైన మరి శక్తి గల దేవత. ఎందుకంటే మనకి ఏదైతే 2014లో మరి అప్పుడున్న పరిస్థితిలో మరి నేను మున్సిపల్ చైర్మన్గా ఈవిడికి జాతర చేయాలి, ఏమైనా సరే చిన్న గుడిలో రుద్ర రూపంలో ఉంది, ఈవిడ శాంతి రూపానికి మార్చి పెద్ద ఎత్తున జాతర పెట్టాలని చాలా మీటింగ్లు పెడతాం, చాలాసార్లు చాలామంది పెద్దలతో కూర్చోవడం జరిగింది. మరి 2014లో మరి సోదరుడు చైర్మన్గా ఎలక్షన్ అయినప్పుడు మరి అప్పుడు భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా పైడికొండ మాణిక్యాలరావు గారు నెగ్గిన తర్వాత వాళ్ళు దాని ముందే మేము జాతర డేట్ ప్రకటించడం, మరి దాని ఘనాపాటి గారు, భీమవరం ఘనాపాటి గారు ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ఎమ్మెల్యే గారు అప్పుడు చైర్మన్ గారు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అప్పుడు జాతర చేయటం, దాని ద్వారా అప్పుడు మరి ఆ రుద్ర రూపాన్ని నుంచి అమ్మవారిని శాంతి రూపానికి మార్చి నిత్యం ధూపదీప నైవేద్యాలతో అమ్మవారికి వివిధ వివిధ రకాల పూజలు చేస్తూ కాకుండా ప్రతి శుక్రవారం అన్నదానం జరిగే విధంగా మరి ఇక్కడ పెద్ద ఎత్తున ప్రభుత్వ నిధులు, భక్తుల నిధులతో గుడిని అభివృద్ధి చేసి ఈ కార్యక్రమం ఎదురు తీసుకెళ్తాం జరుగుతుంది. మరి త్వరలో మళ్ళీ మొన్న ఎమ్మెల్యే గారు చెప్పారు, ఇప్పుడు సోదరుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు రాబోయే రోజుల్లో మరి 14 సంవత్సరాలు 12 సంవత్సరాలు అవుతుంది కాబట్టి మరొకసారి జాతర ఆయన హయాంలో ఎంతో ఘనంగా ఈ పట్టణంలో చేయాలని ఆయన కోరిక. మరి దాన్ని తప్పనిసరిగా ప్రజలందరూ సహకరించి ఎందుకంటే మన గ్రామ దేవత జాతర చేస్తే మనం ఘనంగా గ్రామం సస్యశ్యామలంగా అభివృద్ధి పదవులు వెళ్తాకి అందరి కుటుంబాలు కూడా ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా ఆవిడ దీవిస్తుంది. కాబట్టి అందుకు కంపల్సరిగా జాతరకు కూడా ప్రతి సహకరించండి. ఎందుకంటే అమ్మవారి కార్యక్రమం దేనికైనా మరి భక్తులు తండోపతండులుగా వచ్చి ప్రతి పూజా కార్యక్రమంలో కానీ ఈరోజు వేలాది మంది మరి కుంభం వేసి అన్నం మరి స్వీట్లు కానీ వివిధ రకాల పళ్ళు కానీ తెచ్చి అమ్మవారికి భోగులు పెద్ద ఎత్తున చేస్తున్న ఈ కార్యక్రమం ఇదే రకంగా ఈ గ్రామం చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా ఈ జాతర రాబోయే జాతరలో పాల్గొని మీ సహకారంతో మీ యొక్క కోరిక మేరకు పెద్ద ఎత్తున చేయడానికి ఎమ్మెల్యే గారు తలపించారు. కాబట్టి మరి అందరం కూడా ఎమ్మెల్యే గారు సహకరించాలని కోరుకుంటూ ఈరోజు అన్న సమారాధనకు వచ్చిన అందరికీ కూడా అమ్మవారు కరుణా కటాక్షాలు ఇచ్చి ఆయురారోగ్యాలు ధనధాన్యాలు ఇవ్వాలని, ఆయుష్ ఇవ్వాలి, అందరినీ సంతోషంగా ప్రతి కుటుంబం ఉండాలని దీవించాలని కోరుకుంటూ జై.
మా అన్నయ్య బొలిశెట్టి శ్రీనివాస్ గారి సారథ్యంలో ప్రతి సంవత్సరం ఉగాది మహోత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం 23వ తారీఖు కాడి నుంచి 31వ తారీఖు వరకు ఉగాది ఉత్సవాలు విశేషంగా ప్రతిరోజు అమ్మవారికి విశేషమైన పూజలతో జరిపించబడింది. అలాగే ఈ రోజున అమ్మవారికి మహాకుంభ నివేదన కింద సుమారు 25,000 మంది భక్తులకి వచ్చిన ఎటువంటి ఇబ్బంది లేకుండా అమ్మవారి ప్రసాదాన్ని అంతా కూడా వితరణ చేయడానికి సిద్ధం చేశాము. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన భక్తులకి అందరికీ కూడా, అలాగే మా అన్నయ్య బొలిశెట్టి శ్రీనివారికి పెద్దలందరికీ కూడా అమ్మవారి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని, ఆయన ఇంకా ఉన్నత స్థితికి ఉండాలని కోరుకుంటూ జై బలుసులమ్మ తల్లి.
మార్చి 23వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు అమ్మవారి మహోత్సవాలు జరిగినాయి. అందులో భాగంగా ఈరోజు అమ్మవారికి కుంభమేళం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా అన్నయ్య గారైన సీను గారికి, అలాగే మా తమ్ముడు గారైన శ్రీరంగ అంజిబాబు గారికి, ఈవో చంద్రశేఖర్ గారికి అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అమ్మదయ్య ఉంటే అన్నీ ఉన్నట్టే ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రసాదాన్ని స్వీకరించి వెళ్లాల్సిందిగా కోరుతున్నాం. బలుసులమ్మ ఉగాది సందర్భంగా ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమంలో అందరూ పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరుతున్నాం.
జై బలుసులమ్మ తల్లి, జై బలుసులమ్మ తల్లి. తాడేపల్లిగూడెం ఇలవేలిపోయినటువంటి మన గ్రామ దేవత అఖండ సౌభాగ్య ప్రదాయమైనటువంటి శ్రీ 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 బలుసులమ్మ వారి దేవస్థానం నందు ఈ సంవత్సరం ఈ గత నెల 23వ తారీఖు నుంచి ఈ రోజు వరకు 4వ తారీఖు వరకు కూడా ఉగాది ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయండి. అందులో భాగంగానే ఉగాది ఉత్సవాల్లో భాగంగానే నేడు మహాకుంభ నివేదన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడమైంది. మన తాడేపల్లిగూడెం శాసనసభ్యులైనటువంటి ప్రభుత్వ విప్పు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు నేడు విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించి మహాకుంభ నివేదన కార్యక్రమాన్ని ప్రారంభించారండి. తాడేపల్లిగూడెం నుంచి తాడేపల్లిగూడెం పరిసర ప్రాంతాల నుంచి కూడా వేలాదిగా భక్తులు వచ్చి, మహిళామణులు సోదరీమణులు వచ్చి అమ్మవారికి మహాకుంభ నివేదన కార్యక్రమంలో పాల్గొని రకరకాల పిండి వంటలు, స్వీట్స్ అన్నీ కూడా అమ్మవారికి నివేదించి వారి కుటుంబాలు అలాగే తద్వారా వారి యొక్క అఖండ సౌభాగ్యం కలగాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నారండి. ఈరోజు సుమారుగా 25,000 మందికి మహా అన్నదాన కార్యక్రమం, భారీ అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడమైందండి. ఈ కార్యక్రమానికి మన ఉత్సవ కమిటీ చైర్మన్ శ్రీరంగం అంజిబాబు గారి నేతృత్వంలో వారి మిత్రులందరూ కూడా దాట్ల జగన్నాథరాజు గారు, అలాగే రమణ గారు, అలాగే బాలాజీ గారు, అలాగే తదితర నీలం సురేష్ గారు తదితరులందరూ కూడా ఎంతో అకుంఠిత దీక్షతో ఒక తపస్సులాగా ఈ ఉగాది ఉత్సవాల్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాలు నడవడానికి దోహదపడినందుకు వారందరికీ కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ప్రభుత్వ విప్ గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు వచ్చే ఏడాది జాతర మహోత్సవాన్ని కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసి కనుల విందుగా ఎన్నడూ లేనట్టుగా ఈ తాడేపల్లి కూడా జాతర కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడానికి వారు సూచనలు జారీ చేస్తున్నారు. వారి యొక్క ఇచ్చిన తగు అమూల్యమైన సందేశాన్ని, సూచనలను అనుసరించి మన అంజిబాబు గారు కానీ, మన దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున కానీ మేము అన్ని రకాలుగా శాయశక్తులా కృషి చేసి ఆ జాతర కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తామని ప్రజలందరికీ తెలియజేసుకున్నాను. ఈ భక్తులందరూ కూడా వచ్చి తండోపతండాలకు వచ్చి ఈ అన్నదాన సమారాధన కార్యక్రమంలో పాల్గొని ఆ అమ్మవారి అన్నప్రసాదం స్వీకరించి తరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. జై బలుసులమ్మ.
శ్రీ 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 బలుసులమ్మ వారి ఆలయం వద్ద ఉగాది ఉత్సవాల సందర్భంగా స్థానిక శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో, మా మిత్రులు శ్రీరంగం రామాంజనేయులు గారి నిర్వహణలో, అదేవిధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యనిర్వాహక గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా 9 రోజులు పూజా కార్యక్రమం ముగిసినవి. ఈరోజు అమ్మవారి మహాకుంభ నివేదన మరియు అఖండ అన్న సమారాధన కార్యక్రమం జరపడుతున్నది. ఈ యొక్క అఖండ అన్న సమారాధనలో 25,000 మందికి భోజనాల ఏర్పాట్ల కొరకు మా మార్కెట్ నుంచి బ్రహ్మానందరెడ్డి మార్కెట్, నీరుల్లి కూరగాయల వర్తక సంఘం మరియు విఘ్నేశ్వర హోల్సేల్ కూరగాయల వర్తక సంఘం, అదేవిధంగా చిల్ల వర్తకులు అందరూ కూడా ఈ యొక్క 25,000 మంది అన్నదాన కార్యక్రమానికి కూరగాయలు ఇవ్వడానికి అవకాశం కల్పించిన అమ్మవారికి, అదేవిధంగా ఆలయ కమిటీ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో భక్త మహాశయులంతా కూడా విచ్చేసి అమ్మవారి అన్న ప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని, ఈ యొక్క కార్యక్రమాలన్నింటికి సహకరించిన సహృదులైన దాతలందరికీ మరియు ఇక్కడ సేవా కార్యక్రమాల్లో పాల్గొన్న భక్తులకు మరియు ప్రతి నిత్యము అమ్మవారిని దర్శించి ఈరోజు అమ్మవారి అన్న ప్రసాదం స్వీకరించడానికి విచ్చేసిన ప్రతి భక్తులకు కూడా అమ్మవారి దివ్యాశీస్సులు కలగాలని మనసారా శ్రీరంగం రామాంజనేయులు గారి తరపుని తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలియ.
బలుసులమ్మ తల్లి ఉగాది మహోత్సవాల్లో భాగంగా ఈ నెల 23వ తారీఖున మొదట గోపూజ రోజున ప్రారంభమైనటువంటి ఉత్సవాలు ఈరోజు సుమారు 25,000 మందికి అన్నదాన కార్యక్రమం, మహాకుంభ నివేదన ఏర్పాటు చేయడమైంది. ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేయడానికి ఆలయ నిర్వాహకులు మా మిత్రులు శ్రీరంగం రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మా మిత్రులు అందరం కలిపి గత నెల రోజులుగా అనేకమైనటువంటి వ్యయ ప్రయాసాలతో అంజిబాబు గారికి సహాయ సహకారాలు అందిస్తున్నాం. అలాగే గౌరవ శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి యొక్క ఆశీస్సులతో తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ ప్రముఖుల యొక్క ఆశీస్సులతో ఈరోజు ఇంత కార్యక్రమాలు దేదీప్యమానంగా జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా సహాయ సహకారాలు అందించి వస్తు రూపేణా కానీ అలాగే నగదు రూపేణా కానీ పెద్ద ఎత్తున సహకరించినటువంటి ప్రతి ఒక్క భక్తులకి, అలాగే ఈ ఆలయ అర్చకులైనటువంటి ప్రదీప్ శర్మ, గోపి శర్మ, మల్లికార్జున శర్మ గారు యొక్క అర్చకత్వంలో, అలాగే కార్యనిర్వహణ అధికారి అయినటువంటి చంద్రశేఖర్ గారి యొక్క పర్యవేక్షణలో మాకు సహకరించినటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే రానున్న రోజుల్లో ఇంకా దేదీప్యమంగా అమ్మవారు అంజిబాబు ఏ కార్యక్రమం చేసినా కానీ గ్రామ దేవత అయినటువంటి శ్రీ బలుసులమ్మ తల్లి యొక్క కార్యక్రమాలు మెండుగా జరిగితే తాడేపల్లిగూడెం పట్టణంలో ఉండే అన్ని వర్గాలు కూడా సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో ఉంటాయనే ఉద్దేశంతో ఇంత పెద్ద ఎత్తున చేస్తాం జరుగుతుంది. ఆ అమ్మవారి ఆశలతో సర్వే జన సుఖనోభవంతో ఉన్నట్టు అందరూ కూడా సుఖశాంతులతో అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ జై బలుసులమ్మ తల్లి.
బలుసులమ్మ తల్లి. తాడేపల్లిగూడెం పట్టణ పురదేవత శ్రీ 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 బలుసులమ్మ అమ్మవారి ఆలయంలో ఉగాది మహోత్సవాల్లో భాగంగా ఈరోజు మహాకుంభ నివేదన, అఖండ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుందండి. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పప్పు రూపేణా కానీ, ధన రూపేణా కానీ, వస్తు రూపేణా కానీ, పెరుగు కానీ, కూరగాయలు కానీ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా కూరగాయల మార్కెట్ నుంచి ఈరోజు అన్నదానానికి సంబంధించినటువంటి కూరగాయలన్నీ కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. అలాగే విఘ్నేశ్వర హోల్సేల్ కూరగాయల వర్తక సంఘం వారు, నీరుల్లి కూరగాయల వర్తక సంఘం వారు ఈ యొక్క కార్యక్రమానికి కూరగాయలు సమర్పించడం, అలాగే పట్టణంలో ప్రతి ఒక్కరూ ఒక రూపాయి కాడి నుంచి అనేక వేల రూపాయలు సందాగా ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా మిత్రుడు శ్రీరంగం రామాంజనేయులు గారి తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క తాడేపల్లిగూడెం పట్టణం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకునేటటువంటి వ్యక్తుల్లో అన్నయ్య బొలిశెట్టి శ్రీనివాస గారు నేతృత్వంలో మా మిత్రుడు శ్రీరంగం రామాంజనేయులు చేసేటటువంటి ఈ బలుసులమ్మ ఆలయంలో ప్రతి కార్యక్రమానికి కూడా అమ్మవారి సహాయ సహకారాలతో పాటు వారి మిత్రబృందం కానీ వారి స్నేహితులు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఆయనకి తోడుగా ఉంటూ ఈ బలుసులమ్మ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేయడానికి అన్నయ్య మా మిత్రుడు చేసే ప్రతి కార్యక్రమానికి మా అందరితో పాటు ఆ బలుసులమ్మ తల్లి దివ్య ఆశీస్సులు కూడా ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క అన్న సమారాధనకి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై బలుసుల.
జై శ్రీ బలుసులమ్మ వారికి జై, బలుసులమ్మ వారికి, శ్రీ బలుసులమ్మ వారికి, శ్రీ బలుసులమ్మ వారికి, శ్రీ బలుసులమ్మ వారికి, శ్రీ బలుసులమ్మ తల్లికి, శ్రీ బలుసులమ్మ తల్లికి, శ్రీ బలుసులమ్మ తల్లికి.
అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ, ఆదిశక్తి అమ్మ వారు నీవమ్మ దుర్గమ్మ.
అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ, ఆదిశక్తి అమ్మ వారు నీవమ్మ దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ.
అష్ట చేతులున్న అమ్మ భవానీ అష్ట సంపదలిచ్చే అనురాగవల్లి దీనులగా పాడే దివ్య రూపినివే ప్రాణకోటికి ఆధారము నీవే కోటి మాయలు గల్ల దొరసానివమ్మా నీ సాటి లోకాన ఎవరున్నారమ్మా.
అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ ఆదిశక్తి అమ్మ వారు నీవమ్మ దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ. ఇంద్రకీలాద్రిపై కొలువై నీవు భక్తులగా పాడుతున్నావు తల్లి. కృష్ణవేణి నది తీరమునందు కష్టాలు ఎడబాపే దొరసాని నీవే. గనగాన గంటల్ల మోతల్లో నీవు ఘనముగ పూజలు అందుతున్నావు.
అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ ఆదిశక్తి అమ్మ వారు నీవమ్మ దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ. నువ్వు లేని ఈ జగమే లేదు, నీ చలువ లేకుంటే మా బ్రతుకు లేదు. నీకన్నా మాకింకా దిక్కెవరు లేరు, నిన్ను నమ్ముకుంటే భయం ఇంకా లేదు. నీ కరుణ మా పైన కురిపించవమ్మా, మా తోడు నీడగా నీ ఉండవమ్మా.
అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ ఆదిశక్తి అమ్మ వారు నీవమ్మ దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ.